హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, TDP తలుపు తట్టిన వైసీపీ సీనియర్ నేత, షాక్ లో జగన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వైసీపీకి సీనియర్ నేత గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారు. జగన్ కు తొలి నుంచి అత్యంత సన్నిహితంగా మెలిగిన నేత పార్టీ వీడడం దాదాపు ఖాయమైంది. రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ వైసీపీ వీడేందుకు తన అనుచర వర్గంతో మంతనాలు చేస్తున్నారు. రేపు పార్టీకి రాజీనామా చేయనున్నట్లు సమాచారం. టీడీపీ నుంచి మోపిదేవికి తాజా ఆఫర్ వచ్చింది. దీంతో జగన్ తో తన అనుబంధాన్ని తెంచుకునేందుకు మోపిదేవి సిద్ధమయ్యారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడు మోపిదేవి పార్టీ వీడేందుకు నిర్ణయించారు. మోపిదేవి తొలి నుంచి వైఎస్ఆర్ కు విధేయుడుగా ఉన్నారు. వైఎస్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. పెట్టుబడులు, మౌలిక వసతుల శాఖ మంత్రిగా పనిచేశారు. వైఎస్ఆర్ మరణం తర్వాత జగన్ పైన నమోదైన సిబిఐ కేసుల్లో మోపిదేవిని నిందితుడిగా ఉన్నారు. కొంతకాలం జైలు శిక్ష అనుభవించారు. జగన్ పార్టీలో చేరిన తర్వాత కీలక బాధ్యతల్లో పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోని రేపల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. దీంతో మోపిదేవిని ఎమ్మెల్యేని చేసిన జగన్ తన మంత్రివర్గంలోని స్థానం కల్పించారు. ఆ తర్వాత బీసీ వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో పిల్లి సుభాష్ చంద్రబోస్, మోపిదేవి వెంకటరమణను జగన్ రాజ్యసభకు ఎంపిక చేశారు. ఎంపీలుగా ఎన్నికైన తర్వాత మోపిదేవి తన మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఇక తాజా ఎన్నికల్లో మోపిదేవికి మరోసారి రేపల్లి నుంచి పోటీ చేశారు. వైసీపీ అధికారం కోల్పోవడంతో మోపిదేవిని పార్టీ మారాలంటూ అనుచర వర్గం నుంచి ఒత్తిడి మొదలైంది. అయితే కొంతకాలంగా మోపిదేవి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. జగన్కు సన్నిహితంగా ఉంటున్న మోపిదేవితో టీడీపీ నేతలు టచ్లోకి వెళ్లారు. టీడీపీలోకి వస్తే రాజకీయ భవిష్యత్తుపైన హామీ ఇచ్చారు. మోపిదేవి కుమారుడుకు నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఎమ్మెల్యే సీటు ఇస్తామనే హామీ దక్కింది. రాజ్యసభకు రాజీనామా చేసిన తర్వాత మోపిదేవికి టీడీపీ నుంచి ఎమ్మెల్యే పదవి ఇస్తామని చెప్పినట్లు తెలుస్తుంది. దీంతో మోపిదేవి వైసీపీ వీడడం దాదాపు ఖాయమైంది. రేపు కార్యకర్తల సమావేశంలో అధికారికంగా మోపిదేవి తన రాజీనామా ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.